దేవుని బిడ్డలకు దేవుని వాక్కు దర్శనం ఉండాలి. అబ్రహాముకు దేవుని వాక్యం కలవరాల మధ్య, ఆలోచనల మధ్య, చింతల మధ్య దేవుని వాక్యము ప్రత్యక్షమైనది. దేవుని పిల్లలకు దేవుని వాక్యం ప్రత్యక్షం కావాలి. ప్రత్యక్షమైతే నీ దేశాన్ని నువ్వు విడిచిపెట్టిపోవు. సంతానం ఉన్నా లేకపోయినా, కరువైనా, ఇబ్బందులైనా, ప్రేమించే మనుషులున్నా లేకపోయినా, వ్యాధి అయినా, బాధ అయినా, కొంతమందికి అంత దొంగ దర్శనాలు. అందుకే 3 నెలలు, 6 నెలలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు ఉంటారు. తర్వాత కష్టము, నష్టము, వ్యాధి, రోగం, బాధమవుతున్నాయి. అసలు అలా దర్శనం విలువ తెలియదు. ఒక వ్యక్తికి, విశ్వాసికి, దేవుని బిడ్డలకు వాక్య దర్శనం అనేది ఉంటే శ్రమలైన, రోగమైన, బాధలైన, కష్టాలైన, కన్నీలైన, ఇంకొకరి మీద అపార్థాలు, అనార్థాలు, అవమానకరమైన మాటలు ఇంకొకరి మీద చెప్పరు. అనుభవిస్తూ దేవుడిచ్చిన వాక్యము కొరకు బ్రతుకుతూనే ఉంటారు.